హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే పూర్ణంతో కాకుండా పచ్చి కొబ్బరితో బొబ్బట్లు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అది కూడా మైదా లేకుండా హెల్దీ వేలో godhuma పిండితో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించానన్నమాట. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా బొబ్బట్లు చేసుకోవడం కోసం అయితే పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక టెంకాయ మొత్తం తీసుకొని దానినైతే ముక్కలు ముక్కలుగా పగలగొట్టుకుంటున్నాను అనమాట. కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని సపరేట్ చేసుకున్న తర్వాత వాటినైతే వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొబ్బరికి వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ ఏం తీయలేదండి. ఒకవేళ మీరు తీసుకున్న కొబ్బరి మరీ ముదురుగా ఉంటే కనుక వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ తీసేసి ఓన్లీ వైట్ పార్ట్ వేసి మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొబ్బరి ముక్కలు అనేవి లేకుండా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని అయితే ఫస్ట్ ఒక గిన్నెతో కొలుచుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ నాకైతే ఒక చిన్న గిన్నెతో ఒకటిన్నర కప్పు అయితే వచ్చిందండి. ఇప్పుడు ఆ కొబ్బరిని వేయించుకోవడం కోసం అడుగు మందంగా ఉండే ప్యాన్ని గ్యాస్ పైన పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ కొబ్బరిని అయితే ఫ్రై చేసుకోండి. కొబ్బరిని మంచిగా ఫ్రై చేసుకుంటేనే మనకు బొబ్బట్లు అనేవి మంచి టేస్టీగా వస్తాయండి. కొబ్బరి ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసుకొని కలుపుకుంటూ ఉన్నారంటే బెల్లం అయితే కొద్దిసేపటికి కరిగిపోతుంది. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం బాగా కరిగేంత వరకు కరగనివ్వాలి. దీన్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సిన godhuma పిండిని అయితే కలుపుకుందాం. ఒక ప్లేట్లోకి ఫస్ట్ ఒక కప్పు నిండుగా godhuma పిండి అయితే తీసుకోండి. అలాగే ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకోవటం వల్ల మనకు బొబ్బట్లు అయితే ఎల్లో కలర్లో చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ నూనె కూడా వేసుకొని పసుపు నూనె మొత్తం godhuma పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా కలిపేసుకోండి.
దీన్ని కలుపుకునేటప్పుడే మధ్య మధ్యలో కొబ్బరిని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. గోధుమ పిండిని అయితే చేత్తో నొక్కుకుంటూ బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పిండిని అయితే నాననివ్వండి. ఈ లోపు అయితే బెల్లం కరిగిపోయి కొబ్బరిలో బాగా కలిసిపోయి కొబ్బరి కూడా కలర్ చేంజ్ అయిపోయి ఉంటుందండి. ఇది కొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది పాకంలాగా తయారయ్యి మనం ఆ కొబ్బరిని చేత్తో తీసుకున్నామంటే అది ఉండలాగా వస్తుందండి. అలా ఉండలాగా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించుకొని కొబ్బరిని బాగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడం కోసం ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ పైన కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. తర్వాత మనం కలిపెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ కొద్దిసేపు బాగా కలిపేసుకొని అందులో నుంచి ఒక చిన్న ముద్ద పిండిని అయితే సపరేట్గా తీసుకోవాలి. సపరేట్గా తీసుకున్న పిండిని రౌండ్ బాల్ లాగా చేసుకొని బటర్ పేపర్ పైన పెట్టి చేత్తో నొక్కుతూ ఉన్నామంటే అది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లం లౌజునైతే రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. అది చల్లారిన తర్వాత ఈజీగా రౌండ్ బాల్ లాగా వస్తుందన్నమాట. ఇలా బాల్ లాగా చేసుకొని అందులో పెట్టేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గోధుమ పిండిని పైకి తీసుకొని ఎక్స్ట్రా వచ్చిన గోధుమ పిండిని తీసేసి మళ్ళీ రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆ బాల్ని బటర్ పేపర్ పైన పెట్టేసి కొద్దిగా నెమ్మదిగా నొక్కుకుంటూ కొద్దిగా స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన మళ్ళీ బటర్ పేపర్ పెట్టేసేసి మనకు బొబ్బట్లు ఎంత పలుచగా కావాలో చూసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చేత్తో జస్ట్ పాముకుంటూ ఉన్నామంటే మనకు అది బొబ్బట్ల షేప్లో అయితే వస్తుందన్నమాట. ఇలా మనకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా అయితే చేసేసుకోవచ్చు. బొబ్బట్లు చేసుకున్న తర్వాత మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకోండి. ఇలా బొబ్బట్లు లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన పెనం పెట్టుకొని పెనాన్ని బాగా హీట్ ఎక్కనిచ్చి తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని దానిపైన మనం చేసి పెట్టుకున్న బొబ్బట్ని పేపర్తో సహా వేసుకోవాలి. బొబ్బట్ని పెనం పైన వేసిన తర్వాత బటర్ పేపర్ అయితే నెమ్మదిగా రిమూవ్ చేసుకోవాలండి. బటర్ పేపరు ఈజీగానే వచ్చేస్తుందన్నమాట. బొబ్బట్టు ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత బొబ్బట్టుకి చుట్టూ వైపు అలాగే పైన కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకొద్దిసేపు కాలనివ్వండి. బొబ్బట్టు ఒకవైపు కాలిందనుకున్న తర్వాత నెమ్మదిగా చల్లాకుతో రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి.
ఇలా టర్న్ చేసుకునేటప్పుడే కొద్దిగా జాగ్రత్తగా నిదానంగా రెండో వైపుకు తిప్పేసుకోండి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత కూడా ఆ వైపు కూడా బొబ్బట్ని బాగా కాలనివ్వండి. ఇలాగే రెండు వైపులా బొబ్బట్లు బాగా కాలిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చూశారు కదా బొబ్బట్లు ఎంత బాగా వచ్చాయో. నార్మల్గా శనగపప్పు పడని వాళ్ళు ఇలా కొబ్బరితో బొబ్బట్లు చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా ఒక బొబ్బట్టు చేసుకున్న తర్వాత రెండో బొబ్బట్టును కూడా ప్రిపేర్ చేసుకుంటూ చేసుకోవాలండి. చాలా సింపుల్గా కొబ్బరితో కూడా బొబ్బట్లు ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఇంట్లో అప్పుడప్పుడు దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయలు అయితే ఉంటాయి కదా, వాటితో ఒక్కసారి ఇలా బొబ్బట్లు చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. శనగపప్పు ఇష్టం లేని వాళ్ళు ఇలా కొబ్బరితో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతాయండి. ట్రై చేస్తే కామెంట్ రూపంలో ఎలా వచ్చిందనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.